గామణి జాతక కథలో ఉన్న ముఖ్యమైన విషయాలేంటో ఒకసారి క్విక్గా చూద్దాం. ఈ బౌద్ధ జాతక కథలో ఒక చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉంది. అదేంటంటే, ఒక యువరాజు కత్తి కూడా దూయకుండా, ఒక్క రక్తపు బొట్టు కూడా చిందించకుండా ఒక రాజ్యాన్ని ఎలా గెలుచుకున్నాడు? ఓకే, మొదటి విషయమేంటంటే అధికారాన్ని లాక్కోకూడదు, దాన్ని సంపాదించుకోవాలి. గామణి తన గురువు బోధిసత్వుడి మాట విని సింహాసనం కోసం అస్సలు పోటీ పడలేదు. దానికి బదులుగా రాజుకు సేవ చేస్తూ పన్నుల వసూలు లాంటి పనుల్ని చాలా నిష్పక్షపాతంగా చేసి అందరి మనసులో గెలుచుకున్నాడు. ఇక ఫలితం? రాజు చనిపోగానే మంత్రులందరూ ఏకగ్రీవంగా గామణిని రాజుగా ఎన్నుకున్నారు. చూశారా? పోటీనే లేదు, అయినా అధికారం వచ్చేసింది. ఇక రెండవ పాయింట్, సమస్యని యుద్ధంతో కాదు, తెలివితో, దయతో పరిష్కరించాలి. గామణి రాజు అవడం అతని తొంభై తొమ్మిది మంది సోదరులకు అస్సలు నచ్చలేదు. వాళ్లు యుద్ధానికి రెడీ అయిపోయారు. మరి గామణి ఏం చేశాడనుకుంటున్నారు? యుద్ధానికి బదులుగా తన తండ్రి సంపదనంతా వంద భాగాలు చేశాడు. అందులో తొంభై తొమ్మిది భాగాలను తన సోదరులకే పంపించేశాడు. అంతే. ఈ ఊహించని ఉదారతకు వాళ్ల మనసులు కరిగిపోయి స్వయంగా వాళ్లే వచ్చి గామణి నాయకత్వాన్ని ఒప్పుకున్నారు. ఇక చివరిగా, నిజమైన విజయం తొందరపడితే రాదు. దానికి ఓపిక, నైపుణ్యంతో కూడిన ప్రయత్నం కావాలి. గామణి విజయమనేది అదృష్టం వల్ల వచ్చింది కాదు కదా, అది అతను ఓపికగా, తెలివిగా వేసిన ప్రతి అడుగు ఫలితం. అసలు ఈ నీతే కథ మొదట్లో ధ్యానం కుదరట్లేదని నిరాశపడ్డ భిక్షువుకు కూడా దారి చూపింది. అంటే అంతిమంగా ఈ కథ చెప్పేది ఒక్కటే, నిజమైన విజయం ఆధిపత్యం చెలాయించడంలో కాదు, సేవా వినయంతో దానికి అర్హత సంపాదించడంలో ఉంటుంది.